శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. VinayAstroTelugu ప్రేక్షకులకు నమస్కారం. ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఈనాటి పంచాంగం శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం మంగళవారం విధియ సాయంత్రం వరకు, తదుపరి తదియ. తదియ ఈరోజు తిథి తదియ, నక్షత్రం మఖా నక్షత్రం, పితృదేవతల నక్షత్రం మధ్యాహ్నం, తదుపరి ద్వాదశి రాశి ఫలాలు. ముఖ్యంగా మంగళవారం నాటి గ్రహగతుల గురించి చర్చించుకుందాం. మఖా నక్షత్రం మంగళవారం కలయిక వల్ల ఈరోజు కొన్ని రాసుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. మీ రాశికి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఏ పరిహారాలు పాటించాలి అనేది వివరంగా చూద్దాం. ఇడో ఈరోజు కుజుడు తన స్వక్షేత్రంలో లేదా మిత్రక్షేత్రంలో బలంగా ఉండడం వల్ల ధైర్య సాహసాలు పెరుగుతాయి. కానీ శని కుంభంలో సంచరిస్తూ కొన్ని రాశులపై తన ప్రభావాన్ని చూపిస్తున్నాడు. రాహుకేతుల సంచారం వల్ల కొన్ని రాశుల వారికి మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంది. ద్వాదశి రాశి ఫలాలు మరియు పరిహారాలు. మంగళవారం విశేషంగా చేయాల్సిన పరిహారాలు ఏమిటి ద్వాదశి రాశుల వారు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మే మేషరాశి వారికి ఈరోజు చాలా కీలకమైన రోజు. ఎందుకంటే మంగళవారం మీ రాశికి అధిపతి అయిన కుజగ్రహానికి సంబంధించిన రోజు. ఈరోజు మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అదే సమయంలో కోపం, తొందరపాటు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే మాటల్లో, నిర్ణయాల్లో కాస్త కంట్రోల్ అవసరం. ఉద్యోగస్తులకి ఉద్యోగ విషయంలో ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ సీనియర్లతో వాదనలు వద్దు. ధనం విషయంలో డబ్బు వస్తుంది కానీ నిలవడం కష్టం. అనవసరపు ఖర్చులు కంట్రోల్ చేయాలి. ఆరోగ్య విషయంలో బీపీ, తలనొప్పి, రక్తపోటు జాగ్రత్తలు అత్యవసరం. మంగళవారం కావున హనుమాన్ స్వామివారికి సింధూరం అర్పించండి. హనుమాన్ చాలీసా తప్పకుండా చదవాలి. ఎర్ర రంగు వస్త్రం ధరించండి. శుభం. ఇలా చేస్తే కుజుడి ప్రతికూలత తగ్గి శుభ ఫలితాలు వస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజుటి మనసు, డబ్బు ఈ రెండు విషయాల్లో మీద మీకు ఎక్కువగా ఆలోచనలు ఉంటాయి. మంగళవారం కుజుడి ప్రభావం వల్ల చిన్న విషయానికే కోపం రావచ్చు. అందుకే కుటుంబంలో మాటల జాగ్రత్త అత్యవసరం. ఉద్యోగం, వ్యాపారస్తులకి పని నెమ్మదిగా సాగుతుంది. అదరపడితే నష్టం. ధనం విషయంలో ఖర్చులు ఎక్కువగా కనిపిస్తాయి. కాస్త జాగ్రత్త. డబ్బిచ్చే విషయంలో ఆచితూచి వ్యవహరించండి. మంగళవారం కావున దుర్గాదేవికి కుంకుమ, ఎర్ర పువ్వులు సమర్పించండి. ఇంట్లో దీపం వెలిగించి దేవి నామస్మరణ చేయండి. లేకం గౌర్యై నమః. ఆవిడకు ఎర్రచీర అర్పిస్తే చాలా మంచిది. ఈ పూజ వల్ల ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజుటి మాటల రోజు. మీ మాటలే మీకు లాభం.
నష్టం కూడా ఇస్తాయి. మంగళవారం కుజ గ్రహ ప్రభావం వల్ల కాస్త కఠినంగా మాట్లాడే అవకాశం ఉంది. ఉద్యోగ విషయంలో కమ్యూనికేషన్ జాబ్స్లో ఉన్నవారికి లాభం, కానీ మాటల తేడా వద్దు. మాటల్లో గందరగోళం పడుతుంది. కావున ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్య విషయంలో గొంతు నరాల సమస్యలు ఉన్నవారు జాగ్రత్త. మంగళవారం కావున సుబ్రహ్మణ్య స్వామివారికి పూజ చేయడం వల్ల ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఎర్ర పండ్లు, దానిమ్మ పండ్లు దానం చేయండి. ఇలా చేస్తే మాటల వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. కుజగ్రహ ప్రభావం తగ్గుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు భాగోద్వేగాల రోజు. మనసుకు చాలా సున్నితంగా ఉంటుంది. మంగళవారం ప్రభావం వల్ల చిన్న విషయం కూడా పెద్దగా అనిపించవచ్చు. కుటుంబ విషయంలో తల్లి ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. ధనం విషయంలో పాత బాకీలు వసూలయ్యే సూచనలున్నాయి. మంగళవారం కావున దుర్గామాతకు ఎర్ర కుంకుమతో కుంకుమార్చన చేయించండి. దుర్గా స్తోత్రం లేదా నవర్ణ మంత్రం జపించండి లేదా వినండి. రాత్రి చల్లని పాలు తాగడం మంచిది. మనసుకు శాంతి లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజుది పవర్ఫుల్ డే. మంగళవారం మరియు సూర్య ప్రభావం కలిసి మీకు బలం ఇస్తాయి. ఉద్యోగ విషయంలో నాయకత్వ అవకాశాలు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. అహంకారం పెరగకుండా చూసుకోవాలి. మంగళవారం ఈరోజు ఉదయం నీరు సూర్యుడికి నీరు అర్పించాలి. హనుమాన్ స్వామి దర్శనం ఉత్తమం. గోధుమలు లేదా బెల్లం దానం చేయండి. దీనివల్ల సూర్యానుగ్రహం కలుగుతుంది. శత్రువులపై విజయం లభిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజుది శరీరం మనసు రెండు అలసటగా అనిపించవచ్చు. ఉద్యోగ విషయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జీర్ణ సమస్యలు, గ్యాస్ సమస్యలు ఉన్నవారికి కాస్త జాగ్రత్త. మంగళవారం ప్రభావం వల్ల గణేశుడికి ఎర్రపూలు అర్పించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకసారి జపించండి. ఆహార నియమాలు పాటించండి. తద్వారా ఆరోగ్య సమస్యల నుంచి కుదురుపడతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు సులభంగా సంబంధాలు పరీక్షలలో పరీక్ష రోజు. ప్రేమ వివాహం మాటల వల్ల దూరాలు రావచ్చు. కాబట్టి సహనం అత్యవసరం.
దుర్గాదేవికి దీపం వెలిగించండి. లక్ష్మీ దుర్గా నామస్మరణ చేయండి. వెండి వస్తువు దగ్గర ఉంచుకోండి. కార్యం దిగ్విజయం కలుగుతుంది. అలాగే సంబంధాలు బలపడతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చ వృశ్చిక రాశి వారికి మంగళవారం అత్యంత ముఖ్యమైన రోజు. కుజుడు మీ స్వగ్రహం కావున శత్రువులు తగ్గుతారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. మంగళవారం కావున సుబ్రహ్మణ్య స్వామి పూజ, కుజమంత్ర జపం చాలా మంచిది. ఎర్రని కందిపప్పు దానం చేయండి. ఆకస్మిక సమస్యల నుంచి రక్షణ, విముక్తి పొందుతారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు అదృష్టం కలిసొచ్చే రోజు. విద్యా, ఉద్యోగం శుభవార్తలు వినే అవకాశం ఉంది. మంగళవారం పూజ పరిహారం హనుమాన్ స్వామి పూజ చేయించండి. పసుపెరుపు దానం చేయండి. గురుమంత్రం జపించండి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ విషయంలో కష్టం ఎక్కువగా ఉంటుంది. ఫలితం ఆలస్యం కావున అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందడానికి హనుమాన్ స్వామివారికి నూనె దీపం లేదా ఆముద దీపం వెలిగించండి. శని నామస్మరణ జపించండి. ఆరోగ్యంలో ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు మనోబలం తగ్గినట్టు అనిపిస్తూ అనిపించవచ్చు. మంగళవారం కావున దుర్గాదేవికి ఎర్రపూలు, శనిమంత్రం చాలా ఉత్తమం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక శక్తి పెరిగే రోజు కావున విషయంలో దిగ్విజయం కలుగుతుంది. మంగళవారం కావున సుబ్రహ్మణ్య స్వామి లేదా నారాయణ పూజ, తులసీదళం అర్పించండి. ఈ మంగళవారం మీరు చేసిన చిన్న పూజ కూడా మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకురావచ్చు. చూశారు కదా ద్వాదశి రాశి ఫలాలు. అదేవిధంగా మంగళవారం మరియు మఖా నక్షత్రం, పితృదేవతల నక్షత్రం కలిసి వచ్చాయి. మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు సమయంలో మీరు మీ సమీపంలోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. స్వామివారికి సింధూర పూజ చేయించండి. ఈ పరిహారం చేస్తే ఏమవుతుంది? మీ జాతకంలో కుజదోషం వల్ల పెళ్లి సంబంధాలు ఆగిపో ఆగిపోతున్నా లేదా అప్పుల బాధలో మీరు కుంగిపోతున్నా ఈ ఒక్క పరిహారంతో హనుమంతుడి అనుగ్రహం కలిగి ఆ కష్టాన్ని దూరం అవుతాయి. నమ్మకంతో చేయండి, ఫలితం మీరే చూస్తారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ రాశి గురించి లేదా మీకున్న సందేహాల గురించి కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను సమాధానం ఇస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మన VinayAstroTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.